కావాల్సినటువంటి మరి చట్టాలను రూపొందించిన న్యాయశాఖ మంత్రి, దేశ ప్రధాన న్యాయశాఖ మంత్రి, అలాంటి గొప్ప పదవులు నిర్వహించినటువంటి ఒక ఉన్నతమైన ఉత్తమమైనటువంటి ఒక దళిత బిడ్డ మీద ఇలాంటి ఆరోపణలు చేయటం, ఇలాంటి వ్యంగ్యమైనటువంటి వ్యాఖ్యానాలు చేసి అవమానించటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అమిత్ షా గారికి తగదు. మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవిలో ఉన్నారు. మీరు ప్రమాణం చేశారు రాజ్యాంగం మీద. ఆ రాజ్యాంగం రచించింది ఎవరు? అంబేద్కర్ గారు. అంటే రాజ్యాంగ రచయిత మీదే మీకు మరి సరైన గౌరవం లేనప్పుడు మీరు చేస్తున్న పదవి మీద మేము ఎలా గౌరవిస్తాం? ప్రజలు ఎలా గౌరవిస్తారు మిమ్మల్ని? అంబేద్కర్ అంబేద్కర్ అవహేళన చేస్తూ మీరు చేసినటువంటి కామెంట్లు ప్రజలందరూ చూశారు. దళితులు ఒక్కలే కాదు, దేశ పౌరులందరూ దీన్ని అసహించుకుంటున్నారు. ఈ విధమైనటువంటి కామెంట్లు చేస్తూ అంబేద్కర్ని పూజించే కంటే దేవుణ్ణి పూజిస్తే స్వర్గసీమ కన్నా వెళ్తారని చెప్పడంలో మీ ఉద్దేశం ఏమిటి? స్వర్గం నరకం గురించి పార్లమెంట్లో చెప్పటం ఏంటి? రాజ్యాంగంలో ఏం రాసిందో మీకు తెలుసా? ఇది మతాతీత లౌకిక రాజ్యం. భారతదేశం మతాతీత లౌకిక రాజ్యం. మీరు మతాల గురించి దేవుళ్ళ గురించి మాట్లాడుతూ స్వర్గం స్వర్గం నరకాల గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మా దేవుడు అంబేద్కరే కాబట్టి అంబేద్కర్ గారిని మేము పూజిస్తే మేము స్వర్గానికే వెళ్తాం. మేమే కాదు, ప్రజలు, ఈ దేశ ప్రజలందరికీ ఆయనే దేవుడు. ఎందుకంటే మానవ హక్కులు కల్పించిన హక్కుల ప్రదాత ఆయన. ఈ దేశంలో ఉన్నటువంటి జనాభాలో 80% మంది ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలు ఉన్నారు. మీకున్నటువంటి అగ్రకులాల్లో కూడా 50% మంది మహిళలు, వాళ్ళకు కూడా మీరు కించపరిచి మీరు అణగదొక్కారు. అలాంటి వారి కోసం హక్కులు ప్రసాదించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల ద్వారా రాజ్యాంగంలో ఎన్నో ఏర్పాట్లు చేసి మరి అణగారిన వర్గాలకి, మరి అణిచివేతకు గురైనటువంటి వర్గాలకి, మహిళలకి చేసినటువంటి సేవ అంతా ఇంత కాదు. అంతేకాకుండా మైనారిటీలకు కూడా రక్షణ కలగజేస్తూ ఆయన అనేక మరి రక్షణ కవచాలను రాజ్యాంగంలో ప్రవేశపెట్టాడు. ఇంతమంది జనాభాకి హక్కులు ప్రసాదించినటువంటి మరి విముక్తి ప్రదాతను పట్టుకుని మీరు ఏ రకంగా కామెంట్లు చేస్తారండి?
దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు వెంటనే హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు హోంమంత్రి పదవికి అనర్హులు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మీరు రాజ్యాంగ నిర్మాతనే అగౌరవపరిచినందుకు మీరు వెంటనే తక్షణమే రిజైన్ చేయాలి. రిజైన్ చేయటమే కాదు, మీ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ అట్రాసిటీ కేసును కూడా బుక్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు తక్షణమే వాలంటీర్గా మీరే మీకై మీరే రాజీనామా సమర్పించండి. లేదంటే ప్రధానమంత్రి మోడీ గారు అతన్ని తొలగించండి మంత్రి పదవి నుంచి. ఇది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ విషయమై మేము అనేక కార్యాచరణలు చేపట్టాలని చెప్పి పూనుకున్నాం. అందులో మొదటిగా అమిత్ షా బొమ్మల్ని, దిష్టి బొమ్మల్ని తగలబెట్టడం అనేటువంటిది ఒక కార్యక్రమంలో భాగం. అలాగే కలెక్టరేట్లు, ఎంఆర్ఓలు, తహసీల్దార్ ఆఫీసులు ఎదుట ధర్నాలు చేయమని చెప్పి మా యొక్క కేడర్ అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీలు మరి ప్రదర్శించాలని చెప్పి తీర్మానించుకున్నాం. అలాగే అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని, కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇలా అపవిత్రపరిచినటువంటి అంబేద్కర్ గారి పేరుని మళ్ళీ మేము శుద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతి అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్రంలో, దేశంలో అన్ని చోట్ల కూడా పాలాభిషేకం చేసి శుద్ధి చేయాలని చెప్పి తీర్మానం చేశాం. మరి అలాగే దీని మీద మందాకృష్ణ అనేటువంటి ఎంఆర్పిఎస్ నాయకుడు ఎందుకు మాట్లాడటం లేదు? నీకు వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిన ప్రభుత్వాన్ని నిలదీయటానికి నీకు నోరు రావట్లేదా? నువ్వు అంబేద్కర్ ఇస్తే రిజర్వేషన్ అనుభవిస్తున్నావా, లేక అమిత్ షా ఇచ్చే రిజర్వేషన్ అనుభవిస్తున్నావా? ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్ ఎవరు ప్రవేశపెట్టారు? నీకు తెలియదా మాట? ఎందుకు విమర్శించట్లేదు? ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయటం లేదు? నీ కేడర్ని ఎందుకు పురిగొల్పటం లేదు? ప్రతిసారి వచ్చి మాలల మీద ఎగబడుతుంది తప్ప ఇప్పుడు అమిత్ షా మీద ఎగబడు, నిలదీ. నీ ఉద్యమకారులందరినీ కూడా ఈ విషయం మీద ఉద్యమాలు నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇవ్వాలి. లేకపోతే నిన్ను కూడా బహిష్కరిస్తాం. నిన్ను కూడా మా దళిత సంఘాల నుంచి మేము బహిష్కరిస్తాం. నువ్వు ఎక్కడికి వస్తే అక్కడ నిన్ను మరి కదలనీయం, నీ మీద మరి ధర్నాలు చేస్తాను ఎదుట.